మూడు నెలల తర్వాత వికృతమైన ఆకారంతో ఆసుపత్రి నుంచి వచ్చాడు రమాపతి. ఇంకా ఒక కాలుతో కుంటుతున్నాడు. డాక్టర్ ఫిజియోథెరపీకి రాశాడు. వాకిట్లో ఆగిన రిక్షాను చూసి ముఖం చిట్లించి ఆసుపత్రి వరండాలో కూర్చున్నాడు. కళ, కనీసం ఆటో రిక్షానైనా పిలువు అన్నాడు. చింత చచ్చినా పులుపు చావలేదన్నట్లుంది అల్లుడి పని. ఆడంబరాలకు పోయి కట్నం డబ్బు తగిలేశాడు. ఆస్తి తగిలేస్తున్నా సిగ్గులేదు మంగమ్మ గొనుక్కోవడం స్పష్టంగా వినిపించింది. మన అమ్మాయిది తప్పే, పరిస్థితులు మగాడికి అర్థమయ్యేట్టు చేయాలి అన్నాడు ధర్మయ్య. భర్త ముఖం చూసి జాలిపడి ఆటోరిక్షా తెద్దామని వెళ్ళిన కళావతి తండ్రి మాటలకు చటుక్కున వెనుతిరిగింది. ఇప్పుడు మన దగ్గర డబ్బు లేదు, పదండి అతనికి చేయూతనిచ్చి లేపింది. రిక్షా వెళ్ళి ఒక చిన్న ఇంటి ముందు ఆగింది. వంకర టింకరగా వయ్యారంగా ఉన్న రెండు గదుల్లోకి మారారు కాపురం. నాలుగు కాపురాలకు ఒకే ఒక మరుగుదొడ్డి, ఒకే ఒక స్నానాల గది, పంపు. కళావతి కళ్ళమట నీళ్ళొచ్చాయి. వాల్చిన మంచంలో కూర్చుని చుట్టూ కలియజూశాడు. మన సామాన్లెక్కడా? అమ్మేశా అంది కళావతి పళ్ళరసం తీయడానికి ఉద్యుక్తురాలవుతూ. అమ్మేశావా? నీకు మతి ఉందా? కోపంగా అడిగాడు. మరి మీకు మందులు, నా ఖర్చులు ఎలా వచ్చాయనుకున్నారు అంది. మీ అమ్మ నాన్న చచ్చిపోయారా? కోపంగా అడిగాడు. కళావతి హృదయంలో మొండి బాకు దిగింది. కన్న కొడుకు ఒక్కసారైనా పిలవకపోతే కన్న పాపానికి పరుల ఇంటి చాకిరీ చేసే మీ అమ్మ చస్తుంది అంది ఉక్రోషంగా. నీ ఉద్దేశం ఏమిటసలు? ఒక్కగానొక్క కూతురివి, నీకు కష్టం వస్తే ఆదుకోని తల్లిదండ్రులెందుకు అన్నాడు కోపంగా. మనం పొలాలు కొని అమ్ముతామని చేసిన అప్పు వడ్డీతో తీర్చుకుంటున్నాడు నాన్న. అదీకాక ఆయనకు కాంట్రాక్టులు చేసే శక్తి లేదు. పొలాల మీదొచ్చే ఆదాయం ఏమంత ఘనంగా ఉండదు అంది తన కోపమంతా చూపిస్తూ. మీ నాన్న దగ్గర డబ్బు లేదా? కావాలని ఇవ్వటం లేదు, కట్టుకుని ఊరేగుతాడా అన్నాడు. కళావతి జవాబు చెప్పలేదు. ఆమె సామాన్లు అమ్మిన డబ్బు వివరాలు మనసులోనే లెక్క వేసుకుంది. డిపాజిట్ డబ్బు కాక అదనంగా వెయ్యి రూపాయలిచ్చి టెలిఫోన్ అవసరమున్న వాళ్ళు తీసుకున్నారు. ప్రక్కింటామె దగ్గర చేసిన చేబదుళ్లకు బదులుగా ఆమె డబుల్ కార్డ్ తీసేసుకుంది. మీరు పెద్ద ఇల్లు తీసుకున్నాక డబ్బు ఇచ్చి తీసుకోండి, అంతవరకు ఇక్కడే ఉండని, డబ్బు కోసం మీ ఇంటి చుట్టూ ఎక్కడ తిరుగుతాం అన్నది మెత్తగా. కళావతి తలాడించింది. ఆ విషయం ఎలా తెలిసిందో పాలమ్మాయి వచ్చి ఆ మాట ఈ మాట చెప్పి డైనింగ్ టేబుల్ కుర్చీలు పట్టుకుపోయింది. ఇలా కొందరికిస్తే పేకాడే బల్లా బీరువాలు అమ్మేసింది. ఒక మంచం, నాలుగు కుర్చీలు, కాసిన్ని పాత్రలు మిగుల్చుకుంది. తల్లిదండ్రులను అక్కడికక్కడే పంపించి వేసింది. వాళ్ళుంటే ఏదో సాధిస్తుంటారు, అది భరించడం కష్టం.
చేదు మందుల పళ్ళరసం తాగాడు రమాపతి. ఆ కొత్త వాతావరణంలో ఎలా ఉండాలో అర్థం కాలేదు. ఒక బిందెడు నీళ్లకు గంట సమయం వెచ్చించాలి. డబ్బు వస్తువులు పోయినా బట్టలు మిగిలాయి. గతంలో వాళ్ళు ధనవంతులని చెప్పడానికి రమాపతి పూల రంగడిలా తయారై కూర్చునేవాడు. అందరూ అతని పేరు మర్చిపోయారు. ఆ భాగంలోనే ఓ రిటైర్డ్ ప్యూన్ ఉంటాడు. అతను వార్తలు ప్రచారం చేస్తుంటాడు. అందరూ అతన్ని అక్బార్ అంటారు. అంటే వార్తాపత్రిక అని అర్థం. ఒకరోజు కళావతి పంపు దగ్గర పాటలు పడుతుండగా అక్బార్ రమాపతి దగ్గరకు వచ్చాడు. అయ్యా పూల రంగడయ్యా, దండం దండమండి అన్నాడు. ఏయ్, what nonsense are you speaking? నా పేరు రమాపతి అన్నాడు. సారీ సార్, ఎస్ నో తప్ప మనకేం రావు. రమాపత ఈ గల్లీలా అంతా అన్నమాట నేనన్నా. సార్, మీ వేషం చూస్తే గొప్ప ఆఫీసర్ లాగుంటది అన్నాడు అక్బార్. అవును అక్బార్, నాది దురదృష్టం. నేను కారు యాక్సిడెంట్లో అన్నీ కోల్పోయాను. మా పార్ట్నర్స్, అదే వాటాదారులు మోసం చేశారు అన్నాడు దీనంగా. మీ పోరడు ఎవరో కొట్టిండ్రంటాడేం అన్నాడు అక్బార్. మరి వెనుక దెబ్బే కదా, ఎన్ని వ్యాపారాలు చేశాం, మంత్రులు మన ఇంటికి వచ్చేవారు అన్నాడు. లేచి వెళ్ళి ఫోటోల ఆల్బంలు తీసుకొచ్చాడు. ఒక్కొక్క ఫోటో చూసి కళ్ళు పెద్దవి చేశాడు అక్బార్. అచ్చా అచ్చా, మంత్రులు, సినిమా వాళ్ళు, ఆటగాళ్ళు, పాటగాళ్ళు, అమ్మో అబ్బో అని మురిసిపోయాడు. లక్ష్మీదేవి చంచలమైంది. నన్ను మోసం చేసింది అన్నాడు బాధగా. మరి సినిమా వాళ్ళు తెలుసా? అదిగో ఫోటోలు చూసావుగా. అనర్థం జరగకపోతే ఈ పాటికి మేం తీసే వేషగాడు సినిమా రిలీజ్ అయ్యేది అన్నాడు నిట్టూరుస్తూ. ఆ, మీరు సినిమాలు తీస్తారా? చెప్పరేం, నాకు యమధర్మరాజు వేషం కట్టాలని ఎంతకాలం నుంచో ఉందయ్యా. ఎంత డబ్బుంటే సినిమా తీస్తారు? ఆశగా అడిగాడు. అక్బార్ దగ్గర అంత డబ్బెక్కడిదో అర్థం కాలేదు రమాపతికి. నీ దగ్గర ఎక్కడిది? ఓ యాభై వేలుంటే చాలు అన్నాడు. యాభై వేలేనా? పరాష్కం ఆడకయ్యా, లక్షలు లక్షలు కావాలనంట అన్నాడు. నిజమే, లక్షలు కావాలి. కానీ సినిమా వాళ్ళెవరూ ఒక్కరే లక్షలు పెట్టుబడి పెట్టరు. యాభై వేలుంటే ఓ ప్రొడక్షన్ స్థాపించి కొబ్బరికాయ కొట్టి ఓ మినిస్టర్ని పిలిచి ఆ ఫోటోలు నాలుగు పత్రికల్లో పడేలా చూడాలి. అప్పుడు ఆగాడు రమాపతి. ఆ తర్వాత ఉత్కంఠ ఆపుకోలేకపోయాడు అక్బార్. ఏముంది, వేషాలిమ్మని ఫోటోలు తీసుకుని నలుగురొస్తారు. ఒకరు కథానాయకుడి వేషం అంటారు, మరొకరు క్యారెక్టర్ రోల్స్ అంటారు అని చెప్పాడు.
సినిమా అంటే గింతేనా అని చిటికేశాడు. వెళ్ళిపోయాడు అక్బార్. సాయంత్రం ఒకతన్ని వెంటబెట్టుకుని వచ్చాడు. అతను ఐదడుగుల పదకొండు అంగుళాల పొడవున్నాడు. అర నిమిషానికోసారి జుట్టు సవరించుకుంటాడు. అంతా ఆర్టిఫిషియల్గా మాట్లాడతాడు. అతన్ని చూస్తూనే రమాపతికి అతను వేషం కోసం వచ్చిన బాపతని అర్థమైపోయింది. అందుకే ఓ బంధం వేశాడు. అక్బార్, ఎవరయ్యా ఈ కుర్రాడు? అబ్బా, అచ్చు అమితాబ్ బచ్చన్లా ఉన్నాడు అన్నాడు. అన్నారా ఆ మాట? మీరంటారని తెలుసు. అంతా అమితాబ్ అని పిలుస్తారు. సిగ్గుపడిపోయాడు. ఇన్నాళ్ళు Telugu నిర్మాతలు నిన్ను చూడకపోవడం తెలుగువారి దురదృష్టం. Telugu తెరకు పరిచయం చేసే అదృష్టం నాకు వదిలారు వారు అని లేచి వెళ్ళి శోభతో తీయించుకున్న ఫోటోలు చూపాడు. ఈనాడు Telugu తెరపై జయశ్రీగా జనాన్ని వెర్రివారిని చేసి జేబులు దోచేస్తోంది అన్నాడు. సార్, జయశ్రీని బుక్ చేసి సినిమా తీద్దాం సార్. యాభై వేలు అన్నారట. అవి మా నాన్న పెడతాడు, మరో పాతిక వేలు అమ్మతో పెట్టిస్తాను అన్నాడు ఆనందంతో మెలికలు తిరిగిపోతూ. డబ్బొక్కటే ముఖ్యం కాదు అమితాబ్, కాదు కాదు ఆంధ్ర అమితాబ్ బచ్చన్ అన్నాడు గంభీరంగా. ఇంకేం కావాలి సార్? ఆదుర్దాగా అడిగాడు. నీలో యాక్టింగ్ టాలెంట్ ఉండాలి, నీ ముఖం కెమెరాకు సూట్ కావాలి అన్నాడు నానుస్తూ. సార్, చిన్న పిల్లగాడిని, సరదా పడుతున్నాను, మీరు నేర్పిస్తే నేర్చుకుంటాను అన్నాడు ప్రాధేయపడుతూ. అవును సార్, కాదనకండి, మీ పేరు యాద్ చేసుకుంటాడు అక్బార్ రికమెండ్ చేశాడు. ఫలితంగా రమాపతిలో కొత్త ఉత్సాహం ఉరకలెత్తింది. వీధి చివర మడిగెలలో ఆఫీసు ప్రారంభమైంది. జయతోనే జయమని నమ్మింది పరిశ్రమ, అందుకని మనం జయతో ప్రారంభించాలి అన్నాడు రమాపతి. మా అమ్మ పేరు జయలక్ష్మి సార్, అమితాబ్ అమిత సంతోషం ప్రకటించాడు. పార్ట్నర్స్ పేర్లు కలిసి ఉండాలి, జయపతి ఫిల్మ్స్ అందాం అన్నాడు. నిమిషాల మీద జయపతి ఫిల్మ్స్ రిజిస్టర్ చేయించారు. మద్రాస్ ఫిలిం ఛాంబర్కి వెళ్ళి అందరితో మాట్లాడి శోభ ఇంటికి వెళ్ళాడు. శోభ షూటింగ్కి వెళ్తోంది. హాయ్ స్వీట్ అన్నాడు పాత ధోరణిలో. ఏమిటి దెబ్బలు తగిలాయట అన్నది. అందుకే చూడటానికి వచ్చావు అన్నాడు నిష్ఠూరంగా. చూడటానికా? దగ్గర్లో ఉంటే నేను మరొక రాయి విసిరేదాన్ని అన్నది కోపంగా, అసహ్యంగా. రమాపతి పకపక నవ్వేశాడు. అమిత్ వైపు తిరిగాడు. నేను చూడ్డానికి రాలేదని అలక అన్నాడు ముసిముసిగా నవ్వుతూ. ఆమె వెళ్ళిపోయింది. ఒకవైపు అమితాబ్, రెండోవైపు అక్బార్. రమాపతి గురించి ఏ పత్రిక ఇవ్వలేని పబ్లిసిటీ ఇచ్చారు. అతనొక బిజినెస్ మ్యాగ్నెట్, అందుకు సందేహమా? అతనొక సినీ నిర్మాత, యాక్సిడెంటులో కాలు కుంటితో పాటు బ్రతుకు కుంటి అయింది. అంతేకాదు, అతన్ని చూస్తే మినిస్టర్లు తర్రాయించిపోతారు. మంచివారికి చెడ్డవారికి అతని పేరు బాగా గుర్తయింది. అందుకే జనం రావడం మొదలుపెట్టారు. జనంలో ఇదివరకు ఒక తృప్తి కనిపించేది, ఇప్పుడు లేదు. ఎప్పుడూ సంపాదన యావ, అత్యాశ పెరిగిపోయింది. ఏ వ్యాపారంలో పెడితే డబ్బు బాగా వస్తుందా అని ఆలోచిస్తారు. మావి ఐదు వేలు, మావి రెండు వేలు వాటా అంటూ చేరారు. ఇద్దరు కథానాయకులకు సరిపడే కథ అల్లుకున్నాడు రమాపతి. ఒక కథానాయకుడు పాతిక వేలు పెడతానని పదివేలు నెట్ క్యాష్ పెట్టాడు. మరొకతను తన కూతురికి సైడ్ హీరోయిన్ వేషం ఇవ్వడానికి ఐదు వేలు పెట్టాడు. ఇలా తృణమో పణమో ఇచ్చుకుంటున్నారు. మునుపటి తొందర ప్రారంభమైంది రమాపతికి. కళావతి ముభావంగా ఉండిపోతోంది. ఏమిటే పిచ్చిముండా, అలా దిగాలు పడిపోయావు అన్నాడో రోజు. ఏమండి, ఇంతమంది తెలుసు కదా, ఇందరు పెద్దలున్నారు కదా, ఎక్కడైనా ఓ చిన్న ఉద్యోగం సంపాదించుకోకూడదు అన్నది. ఇప్పుడు చేస్తున్నది పని కాదా? తీవ్రంగా అడిగాడు. అవి ఏవీ మనకు కలిసి రాలేదు కదండి అన్నది నచ్చ చెప్పే ధోరణిలో. అతను చెడామడా తిట్టాడు. ఏడ్పు ముఖం, నువ్వు ఎదురు చెప్పాకనే ఈ అరిష్టం దాపురించింది అన్నాడు చెయ్యెత్తి. కళావతికి కోపం ఆగలేదు. అదే స్థాయిలో ఎదురు చెప్పింది. మీరు ఒకసారి నన్ను కొట్టి అంతకు పదింతలు దెబ్బలు తిన్నారు, మళ్ళీ నా జోలికి రావద్దు తిరస్కారంగా పలికింది. అతను చెయ్యి దింపి వెళ్ళిపోయాడు. అతనికి బయట అన్నీ దొరుకుతున్నాయి. ఎప్పుడో ఒకసారి ఇల్లు గుర్తుకు వస్తే ఇంటికి వస్తాడు, లేకపోతే అక్కడే గడుపుతాడు. స్క్రీన్ టెస్ట్లని, యాక్టింగ్ అని అమ్మాయిలను ఉంచేస్తాడు.